మన యొక్క Thoughts అది ఒక ఎనర్జీనే. మన యొక్క థాట్సే మన యొక్క Reality, మన యొక్క ఆలోచనలు, మన యొక్క ఫీలింగ్స్, మన యొక్క ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో అదే మన Reality. థాట్స్‌కి రూపం ఉంటుందా? ఎప్పుడైనా చూసారా మీరు థాట్స్‌కి రూపం ఉండటం? దానికి ఒక ఫామ్, ఒక రూపం. ఇప్పుడు చూడండి చెప్తాను ఎలా ఉంటుందో Thoughts యొక్క రూపం అనేది. మన యొక్క ఫ్యామిలీ, మన యొక్క అమ్మ, నాన్న, బ్రదర్స్, సిస్టర్స్, మన యొక్క చుట్టూ ప్రజలు, చుట్టుపక్కల వాళ్ళు, ప్రతి ఒక్కటి మన యొక్క Thoughts. ఫస్ట్ థాట్ తర్వాత Reality, ఫస్ట్ థాట్ తర్వాత Reality. వీళ్ళందరూ కూడా మన రియాలిటీలో, I mean మన యొక్క థాట్స్‌లో నుంచి వచ్చిన వాళ్ళే. మన యొక్క థాటే మన యొక్క అమ్మ నాన్న, మన యొక్క థాటే మన యొక్క ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ. మన యొక్క థాట్ ఏ విధంగా ఆలోచిస్తున్నాం, మనం ప్రత్యేకంగా ఆలోచించాము. ఆ యొక్క ఫీలింగ్ అనేది మనం ఇలాంటి ఫీలింగ్ రావాలి అని అనుకుంటామా? తెలియకుండా బాధ, భయం, టెన్షన్ ఇటువంటి ఫీలింగ్స్ మనలో నుంచి వచ్చేస్తాయి. మన కంట్రోల్లో ఉండదు అది. మన యొక్క చేతుల్లో ఉండదు. ఆ ఎమోషన్స్ అలా వచ్చేస్తాయి. ఆ విధంగానే Reality అనేది జరుగుతుంది. అంతే కదా! ఇప్పుడు అన్నారు కదా మన యొక్క థాటే మన Reality అని. సో మనం ఎప్పుడైనా అనుకుంటామా మనం నాకు బ్యాడ్గా జరగాలి అని మనం అనుకుంటామా? I mean బ్యాడ్గా అంటే నాకు నచ్చకుండా జరగాలని మనం ఎప్పుడైనా అనుకుంటామా? ఎవరు అలా అనుకోం కదా. కానీ అలా ఎందుకు జరుగుతుంది మనకు నచ్చకుండా అంటే మన యొక్క Thoughts వల్లనే. I mean మన యొక్క Thoughts ఏ విధంగా సాడ్గా, కొంచెం భయంగా, బాధ, టెన్షన్ ఈ విధంగా Thoughts మనకు వస్తూ ఉంటాయి. అమ్మో జరగదేమో, జరుగుతుందో లేదో, అవుతుందో లేదో. సో ఈ విధమైనటువంటి ఫియర్స్, భయాలు, బాధలు ఇలాంటివి వస్తూ ఇటువంటి Thoughts మనకు వస్తుంటాయి. మనకు అవసరం లేని Thoughts. ఈ వచ్చిన Thoughts ఏమవుతాయి? సో మనకు సిచ్యువేషన్స్ రూపంలో చెప్పాను కదా, మన Reality అలా ఉండటం జరుగుతుంది అన్నమాట. అయితే ఇప్పుడు మన యొక్క Thoughts మన కంట్రోల్లో లేవు, వాటి పాటికి అవి వస్తూ ఉన్నాయి. I mean మన యొక్క కంట్రోల్లో లేకుండా Thoughts ఏ విధంగా వస్తున్నాయంటే మనం ఎంత కంట్రోల్ చేయాలని చూసినా కూడా అవి ఆగట్లేదు. అవి ఆగవు. మనం కంట్రోల్ చేస్తే అవి ఆగవు, ఇంకా ఎక్కువ అవుతాయి. కానీ మన రియాలిటీని మనం ఎలా మార్చుకోవాలి? Thoughts ఈ విధంగా నా కంట్రోల్లో లేకుండా వస్తున్నాయి, నా యొక్క ఎమోషన్, ఫీలింగ్ అనేది కూడా నా కంట్రోల్లో లేదు. I mean ఎప్పుడు కూడా సాడ్గా, బాధగా ఇలానే నా యొక్క ఫీలింగ్, నా యొక్క మూడ్ అనేది ఇలా ఉంటుంది. నా యొక్క కోరికలు తీరట్లేదు. నేను ఇప్పుడు ఏం చేయాలి? నా కంట్రోల్లో లేవే నా Thoughts.
మంచి Thoughts వస్తేనే కదా నా Reality మంచిగా ఉండేది. ఈ విధమైన Thoughts వస్తే నా Reality ఆ విధంగానే ఉంటుంది కదా! ఇప్పుడు నేనేం చేయాలి అనే విషయానికొస్తే, మనం ఏం చేస్తే మన యొక్క Reality మారుతుంది? మన యొక్క Thoughts మనం ప్రత్యేకంగా మార్చలేము. మార్చాలని ట్రై చేసామనుకో, ఎప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అఫర్మేషన్స్ చేస్తుంటాం. యెస్. నా లైఫ్ చాలా హ్యాపీగా ఉండాలి. నాకు ఇంత మనీ అవసరం. నాకు ఇంత మనీ కావాలి. నా లైఫ్ చాలా హ్యాపీగా ఉండాలి. మార్నింగ్ నుంచి మనం ఈవినింగ్ వరకు అఫర్మేషన్స్ చేస్తూనే ఉంటాం. బట్ ఎందుకు తీరట్లేదు? ఎందుకు రియాలిటీలో మనం చూడలేకపోతున్నాం? నాకు 10,000 మనీ కావాలి అని అఫర్మేషన్ చేస్తూ ఉన్నా. బట్ ఎందుకు చూడలేకపోతున్నాం? చేస్తే వస్తుంది అంటుంటారు కదా! మరి చేస్తున్నాను, ఎందుకు రావట్లేదు? ఇది మంచి థాటే కదా! నాకు అవసరమైన థాటే కదా! నేను అలాగనే ఆలోచిస్తున్నాను కదా! మరి ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదు అంటే, నీలో ఉన్న ఇన్ఫర్మేషన్ క్లీన్ చేసుకోనంత వరకు నీకు ఏది కూడా రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాటర్ పైప్ ఉందనుకోండి. అందులో చెత్త ఉంది. తెలుసు నీకు చెత్త ఉందని తెలుసు. వాటర్ ఫ్లోయింగ్ అనేది స్లోగా బొట్లు బొట్లుగా వాటర్ డ్రాప్స్ అనేవి పడుతున్నాయి. కానీ నీకు తెలుసు అక్కడ చెత్త ఇరుక్కొని ఉంది మధ్యలో అని. నువ్వు ఇక్కడ కూర్చొని వాటర్ బాగా రావాలి, వాటర్ బాగా రావాలి అని నువ్వు అఫర్మేషన్ చేస్తూ ఉంటే వస్తదా? నువ్వు యాక్షన్ తీసుకుంటేనే వస్తుంది. యాక్షన్ తీసుకోకుండా ఉంటే రాదు. నువ్వు వెళ్ళి క్లీన్ చేస్తే ఆ వాటర్ పైప్‌లో ఉండే చెత్తను నువ్వు క్లీన్ చేయాలి. ఎప్పుడైతే మనం క్లీన్ చేస్తామో చెత్త పోయి వాటర్ ఫ్లోయింగ్ ఎలా ఫాస్ట్‌గా అయితే జరుగుతుందో, నీలో నీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్, నువ్వు పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్న ఇన్ఫర్మేషన్, మన యొక్క తాతలు, పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి తెచ్చుకున్న ఇన్ఫర్మేషన్, మన యొక్క పేరెంట్స్ నుంచి తెచ్చుకున్న ఇన్ఫర్మేషన్. అంటే మనం అమ్మ పొట్టలో ఉన్నప్పుడు అమ్మ నాన్న ఏ గొడవ పడినా, లేకుంటే వాళ్ళు బాధపడినా, లేకుంటే నాకు అమ్మాయి వద్దు అబ్బాయి పుట్టాలి, లేకుంటే నాకు అబ్బాయి వద్దు అమ్మాయి పుట్టాలి అని అన్నా కూడా, వాళ్ళు బాధపడినా కూడా ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. తాత తాత వాళ్ళు పూర్వీకుల నుంచి వాళ్ళు ఏమన్నా బాధలు పడ్డారనుకోండి, ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఈ సోల్లోనే ఉంది, క్లీన్ అవ్వలేదు. నీకొచ్చింది ఆ అదృష్టం. ఇప్పుడు క్లీన్ చేసుకునే అదృష్టం మనకొచ్చింది. ఇప్పుడు మనకు ఆ అదృష్టం వచ్చింది. మనం క్లీన్ చేసుకునే అవకాశం మనకు లభించింది అంటే మనం నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులం. సో, ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం క్లీన్ చేయకుండా నాకు 10,000 డబ్బులు కావాలి, నాకు మంచి జాబ్ కావాలి, నా హెల్త్ చాలా బాగుండాలి అంటే ఎలా జరుగుతుంది?
జరగదు. యాక్షన్ తీసుకోవాలి. ఎప్పుడైతే యాక్షన్ తీసుకొని మనం చేస్తామో అప్పుడే అద్భుతాలు జరుగుతాయి. ఎందుకున్నాయి మనకి బాడీ, మనకి హ్యాండ్స్ ఎందుకున్నాయి, మనకి హ్యాండ్స్ ఎందుకున్నాయి, మన యొక్క బాడీ, మనకి బాడీ ఎందుకుంది? మనం తెచ్చుకున్నాం ఈ బాడీతో క్లీన్ చేసుకోవడానికి. ఫర్ ఎగ్జాంపుల్ మనం సోల్, మనం ఎనర్జీ, దానికి ఒక ఫామే ఈ యొక్క బాడీ. ఎనర్జీ ఇదంతా చేయగలుగుతుందా? కానీ ఎనర్జీ అనేది ఒక శక్తి. ఏం చేయాలన్నా బాడీ కావాలి. అందుకే మనం బాడీని తీసుకొని భూమి మీదకి వస్తాం. ఈ యొక్క బాడీతో మనం వర్క్ చేయడానికి మనం చేయాల్సింది చేయకుండా ఆలోచిస్తూ కూర్చుంటాం. I mean affirmations చేస్తుంటాం, చేయటం మంచిది. కానీ నువ్వు క్లీన్ చేయకుండా ఇవన్నీ చేసి కూడా వృధా. క్లీన్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏ ఇన్ఫర్మేషన్ ఎలా క్లీన్ చేయాలి, ఏ విధంగా క్లీన్ చేస్తే వెళ్తుంది అనేది మనం ఆ నాలెడ్జ్ని మనం తెలుసుకోవాలి. Healing ఎలా జరుగుతుంది, మనం మనకు మనమే Heal చేసుకోవచ్చు. మనకు మనమే మనల్ని మనమే Heal చేసుకోవచ్చు. సో ఇది అన్నమాట ఈరోజు ఇన్ఫర్మేషన్. ఇంకా నేను Healing గురించి నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. ఏ విధంగా క్లీన్ చేసుకుంటే మన యొక్క కోరికలు అనేవి తీరుతాయి, ఎలా మన యొక్క కోరికలు మనం తీర్చుకోవాలి అనేది నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. Thank you, thank you so much.